మనకు జీవమై ఉన్న రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ సత్యాల్ని, జీవిత సత్యాల్ని తెలుసుకుని, మరి జల్దరు వృక్షము మరి అంటే యాపిల్ పండని ఇంగ్లీష్లో ఉంది, అది దాని యొక్క ఔన్నత్యాన్ని ప్రత్యేకంగా తెలుసుకొని ఆయన నీడలో ఎలా బ్రతకాలో మనం ఆలోచిద్దాం. అయితే ప్రతిరోజు దేవుడు నీ కోసం ఆలోచిస్తాడు, ప్రతి గంట ఆయన నిన్ను చూస్తాడు, ప్రతి నిమిషము ఆయన నిన్ను కాపాడుతాడు, ప్రతి సెకండు ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు అని రెఫరెన్స్తో సహా ప్రభు చూపించగలడు. ఆయన ఆలకించి ఆయన నరుల మొర ఎందుకు ఆలకించట్లేదో అనే కారణం తెలుసుకుంటే, మరి క్రీస్తుతో కట్టబడలేదు, అల్ప విశ్వాసం కారణం వల్ల, వైవాహిక జీవితంలో సరైన సమాధానం లేక, దాచబడిన పాపం ఉండటం వల్ల, కపటమైన పెదవుల వల్ల, వాక్య ధ్యానము లేక, విస్తారమైన మాటల వల్ల కూడా ప్రభు మన మాటలు ఆలకించట్లేదని గ్రహించాలి. పరిశుద్ధాత్మ ద్వారా వచ్చే దీవెనలు ఎన్నో ఉన్నాయి. ఆయన ఆదరణ ఇస్తాడు, బోధిస్తాడు, సర్వసత్యమును నడిపిస్తాడు, అభిషేకిస్తాడు, మన పక్షంగా మాట్లాడతాడు, పిలుపును రూఢిపరుస్తాడు, ఆయన పరిశుద్ధతకు మనల్ని తయారు చేస్తాడు. ఆయన నేనే మార్గము సత్యము అన్నాడు. కొన్ని మార్గాలు ఇంకా ఉన్నాయి. భక్తిహీనుల మార్గము, నీతిమంతుల మార్గము, జ్ఞాన మార్గము, జీవ మార్గము, పాతాళపు మార్గము, నరుని మార్గము, వంకర మార్గము, నీతి మార్గము, రాజ మార్గము. ఏ దారిని ఏ కూర్చున్నావో ఎరుగు, ఈ దారి నిజమైన దారి అని మనం ఎన్నుకోవాలి. ప్రస్తుతం నీ చుట్టూ ఉన్న పరిస్థితులు చూసి ఒంటరి వాడిని అనుకుంటున్నావా? నిన్ను నిత్యము నడిపించే విడవని ఎడబాయని దేవుడు యుగ సమాప్తి వరకు సదాకాలం మనతో ఉండి నడిపించే కాపరిగా ఉన్నాడని నమ్ముకుందాం. భక్తిహీనులు పాటలు విన్ మాటలు వింటున్న కంటే జ్ఞానుల యొక్క గద్దింపు వినటం మేలు. మరి అలసే వరకు ఆడితే అది ఆటట, గెలిచే వరకు చేస్తే అది యుద్ధము, చచ్చే వరకు బ్రతికితే అది జీవితం, చచ్చిన తర్వాత కూడా బ్రతికైతే పునరుద్ధాన మహిమకరమైన జీవితం, పరలోక జీవితం. అది మాత్రం మనం ఏనాడు మర్చిపోరాదు. దానికే కాంక్షిస్తూ మన జీవితాన్ని సరిచేసుకునే ఆ బాధ్యత మనకెప్పుడు ఉంటుంది. సమస్యలు క్రీడలు లాంటివి, కొంతకాలం ఉధృతంగా ఉంటాయి, అది పరిష్కారం అయ్యాక గొప్ప అనుభవాలుగా మారిపోతాయి. మీరు గెలిచాక మీతో నడిచేవారి కంటే మీ గెలుపు కోసం మీ వెంట వచ్చే నడిచే వాళ్ళనే మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. అంతే అందుకని నేను యేసుని వెలుగులో నడిచేదను అని పాడుకుంటున్నాం. ఆయనతో నడిస్తే, ఆయన మార్గంలో నడిస్తే మన క్షేమం. పర్సనల్గా ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఎదుటి వారికి చేసే సహాయము, టైం కేటాయించిన వారే నిజమైన సన్నిహితులు, నిజమైన శక్తివంతులు. ఒక వ్యక్తి మంచివాడు కావాలంటే మంచి పనులే చేయక్కర్లేదు, ఇతరుల గురించి చెడుగా మాట్లాడకుంటే చాలు. అందుకనే గాసిప్ డేంజరస్ అని గ్రహించాలి. ఇష్టంతో చేసే పని నీలో శక్తిని పెంచుతుంది, కష్టంతో చేసే పని శక్తి తగ్గిస్తుంది. కాబట్టి చేసే పని ఏదైనా సరే ఇష్టంతో చేయడానికి ప్రయత్నించాలి. ప మరి పంటని చీడ పురుగుల నుంచి మనం మన మనసుని అసూయ నుంచి, ద్వేషాల నుంచి కాపాడుకోవాలి. లేకపోతే చివరికి మిగిలేదంతా నష్టమే. పంట అయినా సరే, లైఫ్ అయినా సరే జాగ్రత్త పడాలి. మరి బాధ్యతలు తీసుకోకుండా మరి గెలవలేము. బాధ్యత తీసుకుంటే మనం ఓడిపోము. పరిచయం లేని మనిషి ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేయడమే మంచి సమరయులాగా నిజమైన మానవత్వం కదా. ప్రతి కష్టం వెనుక ఒక అవకాశం, ప్రతి సమస్య వెనుక ఒక సమాధానం, ప్రతి దుఃఖం వెనుక సుఖము ఎప్పుడు ఉంటాయని మర్చిపోరాదు. తెలుగుగా మాట్లాడటం గొప్ప విషయం కాదు, కానీ తెలిసినంత అవసరమైనంత మాత్రమే మాట్లాడటమే గొప్ప విషయం. ఉదాహరణలు ఇవ్వటం తేలిక, కానీ ఉదాహరణ నిలవటం మాత్రం చాలా కష్టం. మీరేమిటో ఒకరు తెలియాలి అంటే సహాయం చేసి చూడాలట. మీ ఒకరేమిటో మీకు తెలియాలంటే సహాయం అడిగి చూడాలట. ఆనందాన్ని పంచుకునే వారికంటే మీ బాధను పంచుకునే వారికి ఎక్కువ విలువ ఇవ్వటం చాలా అవసరం. అయితే ఈ దినాన్న జల్లర వృక్షం గురించి తెలుసుకుందాం. పరమగీతాల్లో ఎంతో అద్భుతంగా ఈ మాటలన్నీ ఉన్నాయి. ఈ మాటల్ని ధ్యానిద్దాం. రెండు మూడులో మెయిన్ థాట్గా తీసుకుందాం. అడవి వృక్షములలో జల్దరు వృక్షం పెట్టినదో మరి ఆనందభరితనైతిని అని చెప్తూ, అడవిలో చాలా వృక్షాలు ఉంటాయి కదా, జల్దరు వృక్షం అంటే అది యాపిల్ వృక్షంగా ఇంగ్లీష్ మాటగా ఉంది మనకి. షూలమ్మతి చెప్పినట్టుగా తన ప్రియుని ప్రశంసించింది. యాపిల్ చెట్టు ఆ ప్రియుని జల్దరు వృక్షంగా ఆ నీడలో ఉన్నానని చెప్పుకుంటుంది. మన జీవితము సులువు మరణమైన క్రీస్తు యొక్క జల్దరు ప్రియుడు క్రీస్తు. మరి ఈ షూలమ్మతి అనుభవాలేమో సంఘంకు సూచిస్తూ పరమగీతం రాయబడింది. అది ఆత్మీయ అర్థం. అది హెబ్రీ ఏడు ఇరవై ఆరులో పవిత్రుడు, నిష్ నిర్దోషి, నిష్కల్మషుడు నిష్కల్మషుడు పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, కామ క్రోధ మాత్సర్యాలకు అతీతమైన వాడు, మరి పాపం లేనివాడుగా ఉన్న క్రీస్తు ఉన్నాడు. ఆయన అక్కడ ప్రియునిగా మనం చూస్తాం. మరి ఎఫెసీ ఒకటి నాలుగు ఐదులో ఆ ప్రియుడిని కుమారత్వం మనకిచ్చాడు. మనకు ఆ ప్రియమైన ప్రభువు మన క్రీస్తు. మరి ఇది సాంగ్ ఆఫ్ సాలమన్ అనే పేరుగా ఉంది ఇది. మరి అగరు వాసన మరి ఈ రకంగా మరి మన యొక్క పరిమళ అనుభవాలు మనం అనుభవించుకుంటూ క్రైస్తవ జీవితం సాగిపోవాలి. మరి యోహాను ఒకటి పన్నెండులో తను ఎవరు అంగీకరించిద్రో వారందరికీ దేవుని పిల్లలగుటకు అధికారం ఇచ్చాడు. మనం క్రీస్తుని అంగీకరిస్తే మనం కూడా ఆయన బిడ్డలు అవుతాం. తండ్రి బీజము ఆయన వాక్యం మనలో ఉంటే మనం దేవుని వారం అవుతాం. ఒక గొప్ప జమీందారు పిల్లలు లేరు, కుంటివాడిని పెంచుకున్నాడట. ఆస్తి అంతా కుంటివాడికి ఇస్తాడేమో అందరూ అనుకున్నారట. ఎంతో గొప్ప ఆస్తి ఉంది, ఆయన చనిపోతాడు. కానీ దాదులందరూ చుట్టాలందరూ వచ్చి నా అడుగు ఆడు పెంచుకున్నవాడు మరి మేమందరం ఆస్తి మేము పంచుకుంటామని చెప్పి కోర్టుకు వెళ్తే ఆ కోర్టులో అడిగారట, నీకేమైనా దత్తత తీసుకున్నట్టుగా నీకేమైనా కాగితం ఉందా, ఆధారాలు ఉన్నాయంటే వాడు ఏం చెప్పలేదట. అందుకని ఆ కోర్టులో మరి కేసు ఓడిపోయి ఆయనకి అబ్బాయికి ఏమీ రాలేదు ఆస్తి, మొత్తం దారులు తీసుకున్నారు, వాడికి ఏదో కొంత ఇచ్చారు. దీన్ని బట్టి గమనిస్తే మనం క్రీస్తును రక్షించబడిన అనుభవంలో ఆ స్థిరత, మనకు ఆ అష్యూరెన్స్ ఉంటే, ఆ టికెట్ ఉంటేనే పరలోకంలో చేరగలము. మనకు ఆ గుర్తింపు ఉండాలి, మనకు ఒక రిటర్న్గా మనకి ప్రభు మనం అష్యూరెన్స్ ఉండాలి. ప్రభు మన రక్షకుడు, మన ఆయన బిడ్డగా చేర్చుకున్నాడు అనేటువంటి స్థిరత మనలో ఉంటేనే పరలోక ప్రవేశం ఉంటుందని గుర్తుంచుకోవాలి. ప్రభునందు ఆనందిస్తూ మనం జైలు నుంచి రాశాడు. మన జీవితంలో ఆ అనుభవాలన్నీ ముఖ్యం. మరి మరి చెట్టుకి కూర్చున్న ఎదిరించేటువంటి కోరహపుత్రులు ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళందరూ మరి మోషేని ఎదిరిస్తే వాళ్ళ వాళ్ళ కొడుకులు మాత్రం భార్య మాత్రం ఎదిరించక దేవుణ్ణి పక్షంగా మోషే పక్షంగా ఉన్నారు. కాబట్టి మంచి గాయకులు అయ్యి చక్కటి మాటలు కోరహ పుత్రుల పాటలను కూడా కీర్తనలు కూడా రాయబడినాయి. కీర్తనలు తొమ్ పంతొమ్మిది పదిలో అది బంగారు కంటే వాక్యం ఎంత మధురమైంది, ఆ సిమ్లా యాపిల్ ఎంత రుచికరంగా ఉంటుందో, యాపిల్ జల్దరు వృక్షము ఆ పండ్లు ఎంత రుచో, అది రుచి ఎంతో మధురమైంది, మాధుర్యమైంది కదా. అది దేవుని మరి వాక్యధారంగా చూసుకుంటే అది కీర్తనలు పంతొమ్మిది పదిలో అది బంగారు కంటెను విస్తారమైన మేలు బంగారు కంటెను కోరదగినది, తేనె కంటెను జిడ్డు తేనె తారల కంటెను మధురమైంది దేవుని వాక్యము. మరి జ్వరం ఉంటే ఏది రుచించదు, మరి పాపం మనలో ఉంటే మనకి ఏ రకంగా కూడా మనకి ఏది కూడా వాక్యం కానీ ధ్యానం కానీ ఏది ఇష్టపడదు, వాక్యం చదవటం ఇష్టపడలేము. కాబట్టి మరి దేవునిలో జల్దర వృక్షపు నీడలో మనం విశ్రమిస్తూ మన వాక్య ధ్యానం చేయడం కూడా మనకెంతో శ్రేష్టమైన అనుభవం అని మన బైబిల్ చెప్తుంది. దయ దయ బోధలతో చిక్కుకోకుండా మనకు ఆరోగ్యం ఇచ్చే అనుభవాల్ని, వాక్యాన్ని తేనె వంటిదని, మరి వాక్యాన్ని మరి ఇంజక్షన్ లాగా మరి ట్యాబ్లెట్ లాగా మనకు ఉద్యోగపరిచేదని మన ఇష్టంగా తీసుకోవాలి. నా ప్రియుడు ప్రేమను ధ్వజంగా ఎత్తను, ప్రేమలో ఆయన త్యాగం ఉంది, ఆయన నా ప్రియుడు అని చెప్పుకోదగినటువంటి ఆయన మరి జల విశ్వమతి ప్ర ప్రభుని క్రీస్తుని సూచిస్తూ సంఘాన్ని సూచిస్తూ చెప్పిన మాటల్ని మనం ఎప్పుడూ జ్ఞాపకం చేసుకోవాలి. జల్దరు వృక్ష నీ చక్కటి పాట అండి. నీ జల్దరు వృక్షపు నీడలలో నేనానంద భరితుడనైతేనే, పలు రాక్షసి వృక్షపు గాయములు ప్రేమాహస్తములతో తాకు ప్రభు. మరి ఆయన తర్వాత నీ విందుశాలకు నడిపించాడు, రాజులు యాజకులుగా చేశాడు. తర్వాత ఎంతో చక్కటి వచనాలండి, అది ఎంత అద్భుతమైనటువంటి పాట. మరి మంచి చెడులు తెలిపేది. మరి మరి మొదట్లో ఆది కాండంలో మనం చూసుకున్నాం ఆ వృక్షం, జీవవృక్ష ఫలాలు, మంచి చెడులు ఫలాలు. వాటి తర్వాత ఈ ఈ ఫలాలు ఫలాల గురించి మనం తెలుసుకుంటూ జల్ల వృక్షం యొక్క ప్రత్యేకత ఎంతో గొప్పది. పరమగీత రెండు మూడులో నీడలో ఆనందం ఉందండి. పరమగీతం వివరిస్తే మరి ఆ మాటల్లో జల్దరు బదిరీ వృక్షం అంటే ఈత చెట్టు లేక కొబ్బరి చెట్టు, జల్దరు వృక్షం అంటే యాపిల్ చెట్టు. మనసు మనసు బాధ దిగులుగా ఉన్నప్పుడు కాసేపు నీడలో కూర్చుంటే ఆదరణ పొందుతాం కదండి. కూర్చునే అనుభవం మనకు కావాలి. దేవా అనుక్ష నేను నీ సందులో కూర్చుంటాను దేవా అనుక్షణం అనే ఒక పాట ఉంది. కూర్చుని గడిపే సమయము ప్రభులో ఆయన సన్నిధిలో ఉండటం, జిల్ల వృక్షపు నీడలో కూర్చుంటా అని షులమతి అన్న రీతిగా ఆయన నీడలో మనం దాగి ఉండాలి. మరి ఆయన మందిరంలో వాగ్దానాల చేత ఆనందం కలిగిస్తుంది. అది చక్కటి మాట. కీర్తనలు పదహారు పదకొండులో నీ మందిరములో నిత్య ఆనందం ఉంది, నీ చేతిలో ఆశీర్వాదం ఉంది. ఈ రకంగా మనము చెట్టు నీడ ఎందుకు అనుకోవాలి? మరి ఆశ్రయం ఉండదు కాబట్టి. న్యూ న్యూటన్ ఒక ఆయన మరి యాపిల్ కింద పడగానే భూమి ఆకర్ష శక్తి ఉందని చక్కటి మరి ప్రయోగం చేశాడు. నీడ ఇచ్చేది చెట్టు. మరి ఈ రకంగా యెషయా ఇరవై ఆరు మూడులో ఆయన ఆశ్రయించే వాళ్ళు నెమ్మది పొందుతాం. ఎవరి మనసు నీ మీద ఆనుకుంటుందో ఆ అనుభవంలో అనుభవం పొందుతాం. యాపిల్ మనకి ఆనందాన్ని ఇస్తుంది. ఆ అన్ని ఆతో ఉంది చూడండి, ఆనందము. యాపిల్ మనకు ఆశ్రయం ఇస్తుంది, నీడ ఇస్తుంది. ఆనందము, ఆశ్రయము. అది మనం తింటే ఆకలి తీరుస్తుంది కాబట్టి అది ఆహారము. అంటే మనకు ఆనందము, ఆశ్రయము, ఆహారంగా ఉంది మన జలధర వృక్షం. తర్వాత మనశ్శాంతి లేని వారికి ఆకలి కూడా తీరుస్తుంది కాబట్టి ఆకలి తీర్చేది. జుట్టు దేనికర మధురమైన ఆహ్వానాన్ని ఆదరణ ఇచ్చేది. మనకి ప్రేమాతిశయం చేత మూర్ఛిల్లుచున్నానని కూడా మరి రాసింది. ఎవ్రీ డే అన్ యాపిల్ మరి keep the doctor away. Apple పండు, దానిమ్మ పండు ఆ రక్తం మన శరీరానికి శక్తి ఇచ్చేదిగా ఉంటుంది. దేవుడు తల్లిలా ఆదరిస్తాను కూడా అన్నాడు. పరమగీతాలు ఏడు ఎనిమిదిలో ద్రాక్ష గెలలు నీ కుచుములు ద్రాక్ష గెలలుగా ఉన్నాయి, నీ వాసన జలద వృక్ష వాసన. నిజంగా జలద వృక్షం మంచి పండ్లు ఎంతో చక్కటి వాసన ఇస్తాయండి, అది ఆహ్లాదాన్ని ఇస్తుంది. ఆనందము, ఆశ్రయము, ఆహారము, ఆదరణ, ఆహ్లాదము చివరిగా అది మనకి ఇచ్చేదిగా ఉంది. కాబట్టి మనల్ని మరి షులమతి చెప్పే అనుభవంలో మనకి ఇటువంటి ఆదరణ ఇవ్వడానికి ప్రభు ఇష్టపడుతున్నాడండి. అందుకనే మనం మహోన్నతి చాటు నివసించాలి, జల్లు వృక్షపు నీడల్లో మనం ఆశ్రయించాలి. ఆయన సన్నిధిలో కూర్చుంటే నెమ్మది మరి మరి ఆ ప్రేమను వ్యక్తపరిచాడు. ప్రభు సంఘాన్ని చూపించే గొప్ప ప్రేమ వల్ల మరి మనకి అంతఃపురంలోనికి వెళ్ళి అక్కడ కూడా విందుశాలలో నివసించడానికి, విశ్రమించడానికి చక్కని అనుభవాలు మనకన్నీ చూపించింది. అయితే ఈ అనుభవాలన్నీ చూస్తూ ఇంకొక మాట అంది, నల్లని దానను సౌందర్యవంతురాలను మరి మరి క్రీస్తుతో ఉంటే మనకు విలువ. ఎండలో తిరగటం వల్ల నల్లబడిపోద్ది కదా, ఆ రకంగా ఎండలో ఉంటాం అంటే చీకట్లో ఉంటాం, అది శ్రమలో ఉంటాం. కానీ ప్రభు మనకి మనం మనల్ని ఆదరించి నీడలో విశ్రాంతి ఇచ్చే దేవుడు. దేవుని దృష్టిలో మరి స్త్రీలు ఎప్పుడూ కూడా మరి అంటే మనసు విప్పి అన్ని విషయాలు చెప్పుకున్నట్టుగానే చక్కగా షులమ్మతి మాటల ద్వారా ఆత్మీయ అర్థాలను మనం తీసుకోవచ్చు. మనము మనం అన్ని అనుభవాల్లో కూడా నేను ఎక్కడ సేద తిరిగే స్థలాలు చూపించమని, ఆ మందులు ఎక్కడ తోలుకుంటున్నావు, అది నాకు దారి చూపించమని కూడా అడిగింది. మనం కూడా ఏ ఎక్కడ ఆత్మీయమైన మేలు ఉంటుందో మనం వెతుక్కుని వెతుక్కుని అడిగి కనుక్కుని ఆత్మీయ ఆహారం దేవుని కొరకు పొందే వాళ్ళంగా మనం ఉండాలి. బయట బయట పనులపై ఆసక్తి ఉంటుంది కానీ ప్రభులో విశ్రమించి మరి దేవునిలో సేద తీర్చుకోవడానికి ఇష్టపడము, టైం తీసుకోము. ఇది ఈ రకంగా మరి జల్దరి నీడల్లో మనకి జీవిస్తే లభించేది ఎన్నో రకాల చెట్లు ఉంటాయి. కానీ ఈ చెట్లు ఎంతో ఆ జల్దరి వృక్ష చెట్ల నీడ ఎంతో విలువైంది కాబట్టి అది మనకి రెస్టరేషన్ ఇస్తుంది కాబట్టి, ఆత్మకు సేద తీరుస్తుంది కాబట్టి, మనకి కొత్తదనం కోరుకునే వాళ్ళకి, విశ్రాంతి వెతుక్కునే వాళ్ళకి ఇది చాలా చాలా విలువైన అనుభవం. మరి విశ్రాంతి లేకపోతే అలసిపోతాం. రెండో దినవృత్తాంతం ముప్పై ఆరు ఇరవై ఒకటిలో డెబ్బై సంవత్సరాలు ఇశ్రాయేలు బందీగా ఉన్నారు. మరి వాళ్ళ సభ్యత ఆచరించే అనుభవాలు కూడా ఎన్నో రకాలుగా ఉన్నాయి. పంతొమ్మిది రాజులు అక్కడ యూదా దేశం వాళ్ళు, తర్వాత ఇశ్రాయేలీలు కూడా మరి ఉన్నారు. వారు డెబ్బై ఏళ్ళప్పుడు ఎన్ని బాధలు పడ్డారండి వాళ్ళు. తర్వాత వాళ్ళకి ఎంత విశ్రాంతి జరిగింది. మరి యెషయా ముప్పై పదిహేడులో మరి చక్కటి అనుభవాలు ఉన్నాయి. దేవుడు వారికి నిబ్రాన్ని ఇచ్చాడు, విశ్రాంతిని ఇచ్చాడు. నీ ప్రేమను ధ్యానించుట, తర్వాత ఇన్నర్ ఛాంబర్లో అంటే అంతరంగంలో ఆ లోపల అనుభవాల్లో మనం నిలబడి మరి జ్ఞాపకం చేసుకునే అనుభవాలు కలగటం, ఆయన ధ్యానించుకున్న అనుభవాలు పైపైన కాదండి, లోతైన అనుభవాల్లో ఉండాలని హెచ్చరింపబడుతున్నాం. సబ్బా దినాన్ని చక్కగా పాటించాలి, మరి ఆత్మలో విశ్రాంతి పొందాలి, అక్కడే మనకు నెమ్మది ఉంటుంది. రెండో దినవృత్తాంతం ముప్పై ఇరవై ఒకటిలో వీళ్ళందరూ శ్రమ పడిన తర్వాత దాని యొక్క ప్రేమను పొందు, దేవుని యొక్క ప్రేమను మళ్ళీ అందుకున్న తర్వాత వాళ్ళు ఎంతో చక్కటి విశ్రాంతిని పొందారు. నీడలో ఉన్న అనుభవాన్ని వాళ్ళు పొందుకున్నారు. మరి రాతి నేలపై పడిన మొక్కలు మరి సూర్యుని ఎండకు తగిలి నశించిపోయి, అందుకని ఎండలో ఉండే జీవితాలు నశించిపోతాయి, ఎండిపోతాయి. మరి దేవుని యొక్క నీడలో ఉండటానికి ఇష్టపడాలి. ప్రియురాలు ప్రియుడు ప్రియురాలని వర్ణించబడింది. సొలొమోన్ని ప్రియు ప్రియుడు అంది, నన్ను కోరుకున్న ప్రియుడవు అని చెప్పి తను షులమ్మతి చెప్పుకుంది. మనకు కూడా మనం కోరుకున్న ప్రియుడు క్రీస్తే. యాపిల్ చెట్టు వలె ఉన్నామని జల్దరి వృక్షం గురించి పొగుడుకుంటూ అంత ఉన్నతమైనటువంటి పండుతో పోల్చి చెప్పుకుంది. వదిలిపెట్టగా క్రీస్తు పట్టుకున్నది, నిన్ను విడిచి నేను బ్రతకలేనని కూడా చెప్పుకున్నది. మోషే కంటే శ్రేష్ఠుడు, సొలొమోను కంటే శ్రేష్ఠుడు, యోనా కంటే శ్రేష్ఠుడు. అందుకే క్రీస్తు విశ్వాసి, అమూల్యమైన వాడు. మరి సమీపండగా ఆయన వేడుకోవాలి. మరి యాయీరు కొరకు మరి యాయిరు ఆ కుమార్తె కొరకు తండ్రి ఎంతగా బ్రతిమలాడాడు, శతాధిపతి ఎంతగా పనోడు కోసం బతిలాడాడు. జల్దరు వృక్షపు శ్రేష్టమైన అనుభవం కోసం వాళ్ళు వెతుక్కున్నారు. ఆయన పుట్టుక, క్రీస్తు యొక్క పుట్టుక, మరణం అద్భుతము. ఆయన మాటలు అమూల్యమైనవి. అతని జీవితం శ్రేష్టమైనది. ఆమె ఆనందిస్తూ నీడలో కూర్చుంది, జల్దరు వృక్షం నీడలో కూర్చుంది. అరణ్యం అనే ప్రాంతంలో అది ఏ చెట్టు సరైనది కాకపోయినప్పుడు జల్దరు చెట్టు వెతుక్కుని ఆయనను క్రీస్తుతో పోల్చి ఆ చెట్టు నీడలో సేద తీర్చుకుంటూ ఆశించింది. మన జీవితాలు కూడా ఆ రకంగానే ఆయన సన్నిధిలో ఆ మరి చేరి సేద తీర్చుకోవడానికి ఇష్టపడాలి. లోకమంతా ముళ్ళ చెట్టు వంటిదేనండి. మరి అక్కడ మరి న్యాయాధిపతులు తొమ్మిది తొమ్మిదిలో మళ్ళీ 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 చెప్పుకున్నా సరే మరి ద్రాక్ష చెట్లని, ఒలివ చెట్లని, మరి అంజూరపు చెట్లని వాళ్ళు రాజుగా ఉండమంటే మేము ఊగుతూ అటు ఇటు మేము మా మాధుర్యాన్ని ఇవ్వక మేము మేము రాజుగా ఉండలేము అని చెప్పి నిరాకరిస్తే ముళ్ళ చెట్టు నేను గుచ్చుతా, నేను ఉంటా రాజుగా అంటుంది. ఈ లోకంలో అలాగే ఉన్నారండి. లోకమంతా ముళ్ళ వంటిది, మనకు ఎక్కడ ఆదరణ దొరకదు, నీడలే నీడ ఇచ్చే పరిస్థితి కాదు. ఒకటి ఆరులో పరమగీతాలు నల్లగా ఉన్నా అని చెప్తే ఆ స్థితి దేవుడు అలాంటి వాళ్ళనే కోరుకున్నాడు. ఎండ ఆమె రంగు నల్లగా మార్చింది, సౌందర్యం తగ్గించింది. మన అటువంటి పరిస్థితిలో కూడా ప్రభు మనల్ని కోరుకుంటాడు. ఆయన అయోగ్యులను భక్తిహీనులను కోరుకుని ఆయన అమూల్యమైన నిధిని మనలో ఉంచి దేవుడు మనల్ని ప్రేమించే దేవుడు. మరి చక్కటి మాట, ఎంత అద్భుతమైన మాట అండి. షారోను పువ్వు సౌందర్యమేవు సౌమ్యవతి అనే నా ప్రభువు. అక్కడ చక్కటి పాట ఉంది. అక్కడ అక్కడ పరమగీత ఆరు పదిలో సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబము అందము కలదై వ్యూహిత సైన్య సమభీకర రూపియగు ఈమె ఎవరు? జల్దర్. అది నిజంగా సంఘాన్ని ఎంత చక్కగా పోల్చారండి. జల్దర నీడ శాశ్వతమైంది, సొరచెట్టు నీడ వంటిది కాదు. యెషయా ఇరవై ఐదు మూడులో భీకరులు ఊపిరి కాదు, బెదులకు శరణ్యముగాను గాలివన తగలకుండా నీడగా ఉంటివి. ప్రభు మనకు గొప్ప నీడగా ఉన్నాడండి. యెషయా మరి ముప్పై రెండు మూడులో మరి ఇశ్రాయేలుకు ఆశ్రయముగా నీడగా ఉన్నాడు, ఆ బండగా ఉన్నాడు. ఆ బండ నీడ మనకు ఆశ్రయాన్ని, ఆదరణ, ధైర్యాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. మరి క్రీస్తుని విడి వదిలిపెట్టకుండా మరి మరి షూలమితి ఆ నీడలో ఆనందంగా కూర్చుందా అని చెప్పుకుంటుంది. ఒక గ గతంలో న్యాయాధిపతిలో పదిహేను ఐదులో సంసోను అలసిపోయి ఏతాం బండ దగ్గర ఆ నీడకు చేరాడు. మనకు నిజంగానండి బండ సందులో బండలో మన మరి బండన క్రీస్తులోనే మనం బండలో వచ్చేటువంటి జీవ జలాల కురుతూ ఆ బండన క్రీస్తుని ఆశ్రయించటం మనకు ఎంత క్రైస్తవ జీవితంలో విశ్వాసంగా మనకు చాలా అత్యవసరం. మరి ఒక మరొక పాయింట్లో ఆనందభరితుడినైతేనే అంటూ లోకంలో ఏది ఆనందాన్ని ఇవ్వలేదు. ఇచ్చే జల్దర వృక్షపు ఫలము మధురంగా మరి ఎంతో విశిష్టత కలది. అది బరువు ఉండకూడదు అంటండి. మంచి యాపిల్ది ఒక అక్కడ గీత ఉంటుందంట, అది వెతుక్కోవాలంట మనం కొనేటప్పుడు. అది గమనించుకుని మంచి పండ్లు కొనుక్కొని దాన్ని అది ఆరోగ్యకరంగా అది వాడుకోవడం కూడా మంచిదని చెప్తాడు. తర్వాత కీర్తనల ముప్పై నాలుగు ఎనిమిదిలో యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోవాలి, మరి ఉత్తమమైంది ఎన్నుకున్నది, జిహ్వకు మధురమైంది యేసు నామము అన్ని నామముల కంటే పైనామము, ఆదరణకు గుర్తుగా ఉంది. ఇది ఆనందానికి గుర్తుగా ఉంది, ఆదరణకు కూడా గుర్తుగా ఉంది, ఆహ్లాదాన్ని ఇచ్చేది అని చెప్పుకుంటున్నాం. పరమగీత రెండు ఐదులో జల్దర పండ్లు మరి ఆదరించమని అడిగింది షులమితి. అది ఎన్ని మంచి మాటలు చెప్పిందండి. ఆదరణ నాకు పండ్లు పెట్టండి అని ఆదరించమని అడిగింది, అది బలం ఇచ్చేది. జాన్ మిల్లర్ అంటే మరి ఒక భక్తుడు ప్యారడైజ్ లాస్ట్ రాసి చూసారా మిల్లర్, ఆయన ఏదైనా నిషేధించబడిన పండు అది యాపిల్ పండు అని ఆయన రాశాడు. తర్వాత మంచి చెడ్డలను ఇచ్చే ఫలము జీవవృక్ష ఫలము జల్దర వృక్షం అని కూడా ఆయన వర్ణించాడు. ఏ రకంగా అయితేనే ఇది చాలా విలువైనటువంటి పండు. ఏ పండు ఎప్పుడు వాడాలి మనకి నిజంగానండి. ప్రభు సృష్టిలో ఎన్ని సీజనల్ ఫ్రూట్స్ ఇచ్చాడు, అన్ని కాలాల్లో అరటి పండు ఇచ్చాడు, మరి శీతాకాలంలో సీతాఫలాలు ఇచ్చాడు, మరి మామిడి పండ్లు వేసవకాలంలో ఇచ్చాడు. ఎన్ని రకాల పండ్లు మనకు రుచికరంగా మనకి ఇచ్చేటువంటి దేవుడు ఎంత గొప్ప దేవుడు. వాటికి అవి పండి మనకి ఇచ్చి రుచికరంగా వాసన, మంచి వాసనతో మరి అన్నిటికీ చెట్ల కంటే అన్ని పండ్ల కంటే విలువైంది మరి జల్దర వృక్షంగా గ్రహించుకోవాలి. యోబు ఐదు పదకొండులో దీనిని ఉన్నతస్థలమునకు దుఃఖపడి వారు క్షేమాభివృద్ధి ఇస్తాడు. ఏ పండులో ఎంత విశిష్టత ఎంత మృదుత్వం ఉందో మనం ప్రభుత్వం స్తుతించే వరంగా ఉండాలి. పరమగీతాలు ఐదు తొమ్మిదిలో వేరు ప్రియుని విశేషమేంటి? జవాబుగా చక్కటి వర్ణనండి. ధవలవర్ణుడు, రక్తవర్ణుడు, పదివేలు గుర్తించగలిగిన శ్రేష్ఠుడు మన దేవుడు, మన క్రీస్తు. మరి పునరుద్ధానంలో మన క్రీస్తు మరి పాపులు ప్రేమించడంలో శ్రేష్ఠుడు, అద్భుతాలు చేయడంలో శ్రేష్ఠుడు, మరి సదాకాలం జీవించే క్రీస్తును మనం ఆశ్రయించాలి కదా. అది జందరు వృక్షము సౌందర్యం కలిది, ధవల వర్ణుడు రక్తవర్ణుడు అని చెప్తూ పదివేలలో గుర్తించగలమనే మాట పదే పదే మనం హృదయం నిండా పలుకుని ఆరాధించుకోవాలండి. A for apple, B for beetroot, C for carrot, ఈ మూడు కలిపి మరి చక్కగా మరి జ్యూస్ చేసుకుని తాగితే చాలా బలం అని కూడా చెప్తారు ఈయన. పరమ పరమగీతాలు ఏడు ఎనిమిదిలో ఆ పండిన చెట్టుకి మంచి రుచి, మంచి వాసన కూడా ఉంటుందండి. అటువంటి మరి అందుకని వీళ్ళు ఆ శాకాహారం తిన్నటువంటి హెబ్రీ బాలురు వాళ్ళు ఎంతో అందంగా మరి ఎంతో ఆరోగ్యంగా ఉన్నట్టు గమనిస్తాం మనం. ఈ రకంగా మరి మనకి ఆ పరమగీతాలు ఏడు ఎనిమిదిలో నీ శ్వాస వాసన జల్దరు వాసనగా ఉందని. నిజంగానండి ఈ సువాసన అనేది అనుభవం సాక్షాత్ సాక్ష్యం కోసం పనిచేస్తుంది. ఆ సాక్ష్యంగా మరి ఈ వాసన మనం సుగంధ అనుభవం లాగానే మరి ఈ వాసన అనుభవం మనం విశ్వాసిగా ఉంచుకుని ఇతరులకు కూడా మనం ఈ వాసనను మనం మరి వ్యాపింప చేసేదిగా ఉంచుకోవాలని చెప్తా చెప్పాడు. దానికి చక్కటి రెఫరెన్స్ పౌలు చెప్పాడండి. రెండో కొరింథీ మూడు పద్నాలుగులో క్రీస్తు గురించిన జ్ఞానం యొక్క సువాసన. ఇది ఎటువంటి సువాసన అండి? జ్ఞానము ద్వారా సువాసన మనం కలిగి ఉండాలి, క్రీస్తు సువాసనగా ఉండాలని చెప్పాడు. క్రీస్తు పరిమళ సువాసనగా ఉండటకై జీవించాడు. రోజుకు యాపిల్ డాక్టర్ దూరంగా ఉంచుదని కూడా సరదాగా అంటారు. పరమగీతాలు ఎనిమిది ఐదులో కూడా మంచి మాట ఉంది. తర్వాత సమయోచితంగా సామెతలు ఇరవై ఐదు పదకొండులో సమయోచితంగా పలుకబడిన మాట వెండి పళ్ళెంలో ఉంచబడిన బంగారు వంటి పెండ్ల వంటిది. మరి ఇంగ్లీష్లో మరి యాపిల్ అని అన్నారు జల్ద వృక్షాన్ని. అయితే మరి సమయోచితంగా మరి మిరియాం కూడానండి ఎంత టైంలో హెబ్రీ స్త్రీలు దాది దాదిగా నేను తేనా అని మరి మోషన్ పెంచుకున్న తలతో చెప్పుద్ది. అదే రకంగా ఎంత చక్కగా తెలుగుగా మాట్లాడిందండి. నయమాన్ పనమ్మాయి కూడా సమయోచితంగా మాట్లాడి తనకు బాగు చేయడానికి కారకురాయలైంది. నాబాలు భార్య కూడా మరి తన భర్త గురించి కోపం తెచ్చుకొని చంప చంపడానికి ఎదురైనటువంటి దావీదుతోటి చక్కటి సమయోచితంగా మాట్లాడి మరి ఇంప్రెస్ చేసి తన భార్యగా అయింది. నిజంగానండి ఆ సమయోచితమైన మాట ఎంత విలువగలది. జల్దరి జ్ఞానం నాకు గుర్తు కదా. మరి ఒకటో కొరింథీ ఒకటి ముప్పై ఒకటిలో ఆయన మీకు జ్ఞానమును నీతి విమోచన కూడా అయ్యాడు. కాబట్టి ఈ ఈ జ జల్దరి వృక్షపు నీడలో ఆనందభరితుడినైతని అని చెప్పిన రీతిగా మనం ఈ మా వాక్యాధారంగా మరి ఈ ఈ అంశాలన్నీ కూడా మనం గుర్తుపెట్టుకుని ఆయన యొక్క గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని, అతి సుందరుడైన మరి పదివేలలో కాంక్షణీయుడైనటువంటి క్రీస్తుని మనము సొంత రక్షకునిగా, ప్రియుడిగా మనం ప్రేమిస్తూ, మనం ప్రియురాలుగా సంఘాన్ని ప్రేమించిన రీతిగా నువ్వు నేనే సంఘం ప్రియురాలుగా ఉన్నాం కాబట్టి ఆయన విందుశాలకు నడిపించి రాజులు యాజకులుగా మనం చేరుస్తున్నాడు. కాబట్టి ఆ విందుశాలలో మనం ఆహ్వానించే వరకు మనం నిత్యత్వంలో పవిత్రంగా పరిశుద్ధంగా జీవించడానికి మనం సాగిపోదాం. అటు కృప ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.